శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఈ రోజున ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు అతి పెద్ద పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. విషయం తెలిస్తే మీ కన్నీళ్లు ఆగవండి. ఈ వీడియో చూడకపోతే మీ అంత దురదృష్టులు ఎవరూ ఉండరు. ఎందుకంటే మంచి అయినా చెడు అయినా ఆలకించి ఆచరణలో పెట్టడమే భగవంతుని తత్వము. అయితే ఈ రాశి జాతకులకు చెప్పుడు మాటలు వినే తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. కనుకనే మంచి ఏమిటో చెడు ఏమిటో అర్థం చేసుకోలేక ఒక స్థిమిత స్థితిలో ఉండిపోతున్నారు. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతకుల్లో ఈ మార్పు అయితే గోచర రీత్యా కలగబోతుంది. ఈ రాశి వారి గురించి వివరంగా మనం తెలుసుకుందాము. ఈ రోజున కలిగే ఈ యొక్క పరిస్థితి గురించి కూడా సవివరంగా తెలుసుకుందాము. అప్పుడే మేము ఏం చెప్తున్నాము అనేది మీకు అంతా బోధపడుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరి చుట్టూ ఉన్నవారు ఏ విషయమైనా ఎటువంటి మాటలైనా అన్నప్పుడు అస్సలు వీరు తొందరపడరు. అయితే పరిస్థితులను బట్టి కూడా వీరి యొక్క మాట తీరు ఉంటుందని చెప్పొచ్చు. ఇతరుల విషయంలోకి చాలా తొందరగా ప్రవేశించే అవకాశం ఉంటుంది వీరికి. మీ పనులు పక్కన పెట్టి మరి వారి యొక్క పనుల్లో సహాయం చేయడం వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించి ఇప్పటి వరకు కూడాను వీరు పడిన ఇబ్బందులు అన్నీ కూడాను తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి జాతకుల జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు వాటిని చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఆలోచించి పరిశీలించి ఒకటికి రెండు సార్లు వాటి గురించి జ్ఞప్తికి తెచ్చుకుంటూ అప్పుడే ఉపయోగించుకోండి. డబ్బు ఉందని చెప్పి ఇష్టానుసారంగా ఖర్చు చేసి ఆ తరువాత బాధపడకూడదు. డబ్బు మనిషి దగ్గరకు వస్తుంది, కానీ అది నిలకడగా ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి చాలా చంచల స్వభావం కలిగినది. ఆమెకు నచ్చిన చోట స్థిరపడుతుంది. ఒక మనిషి అలవాట్లు, గుణగణాలు మంచిగా లేకపోతే, నిర్లక్ష్యంగా డబ్బు ఖర్చు చేస్తే లక్ష్మీదేవి వారి దగ్గర ఎక్కువ కాలం స్థిరంగా ఉండదు. కాబట్టి డబ్బును చాలా చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. అనవసరమైన వ్యర్థ ఖర్చులు చేయకండి. చదువుకునే వారికి ఇప్పుడు చాలా మంచి అవకాశాలు వస్తాయి.
ఉన్నత విద్య చదువుకోవాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. వారి కష్టానికి తగ్గట్లుగా ఫలితం దక్కుతుంది. ఇక ఇప్పటి వరకు ఏదైనా ఒక చిన్న విషయాన్ని మీ మనసులో పెట్టుకుని మీరు పడిన ఇబ్బందులు, మానసిక ప్రశాంతత లేని పరిస్థితి నుండి బయటపడతారు. ఇక్కడ నుంచి మీకు ప్రతిదీ కూడా చాలా మంచిగా జరుగుతుంది. కాబట్టి మీకు పీస్ ఆఫ్ మైండ్ చాలా బాగుంటుంది. ఎటువంటి బాధలు ఉండవు. ఏ విషయాన్ని అయినా శ్రద్ధగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే తపన కూడా వీరికి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్ష్యాలు మీ జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి ఈ రాశి జాతకులు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు సంపాదించుకుంటారు. అభివృద్ధి సాధించాలి అనే తపన వీరికి నిరంతరం ఉండడం కారణంగానే సుఖ జీవితానికి దూరం అవుతుంటారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. దాన ధర్మాలు కూడా రహస్యంగానే చేస్తూ ఉంటారు. వీరి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీల వల్ల అధికంగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. ఈ రాశి జాతకులకు రక్త సంబంధికుల వల్ల కూడా మోసం జరిగే ప్రమాదం ఉంటుంది. మీ జీవితంలో రక్త సంబంధికుల వల్ల కూడా మీరు అత్యధికంగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. వ్యాపార విషయంలో, ఉద్యోగాల విషయంలో అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కో సందర్భంలో వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఎవరి ముందు చేయి చాచే పరిస్థితి ఉండకూడదని మీరు ఎప్పుడూ భావిస్తూ ఉంటారు. కానీ ఒకరి దగ్గర చెయ్యి చాచవలసిన పరిస్థితి ఏదో ఒక సందర్భంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ రాశి జాతకం ప్రకారం వీరిని నమ్మిన వ్యక్తులు మోసం చేస్తారని చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరు ఎవరినైతే బాగా నమ్మి వారిపై పూర్తి నమ్మకం ఉంచుతారో వారి వల్ల మోసపోయే పరిస్థితులు ఉంటాయి. ఇది మీ జీవితంలో కూడా జరిగి ఉండవచ్చు. దీన్ని బట్టి మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని సంపూర్ణ అవగాహన ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఈ రాశికి చెందిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ప్రేమ వ్యవహారాల వల్ల కూడా మీ జీవితం నాశనమయ్యే సందర్భాలు ఉండొచ్చు. ప్రేమ వ్యవహారాల వల్ల మీ జీవితంలో అనేక రకాలైన సమస్యల సుడిగుండాల్లో మీరు చిక్కుకొని ఉండవచ్చు. అంతకుముందు మీ జీవితానికి ఇప్పుడు మీ జీవితానికి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోవడము, కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రభావం చేత మీరే వారిని వదులుకోవడం కావచ్చు, వారు మిమ్మల్ని వదిలిపెట్టడం కావచ్చు జరుగుతుంది.
నిజంగా ఈ రాశి జాతకులకు అనేక రకాలుగా మానసిక సమస్యలు ఎదురు అవుతూ ఉంటాయి. అయినప్పటికీ వీరు ప్రేమ వ్యవహారాల్లో విఫలం అవుతున్నారని చెప్పడం కాదు. కొంతమంది జీవితాల్లో ఇలా జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ మరికొంతమంది మాత్రం ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు తీసుకెళ్తారు. వారి వైవాహిక జీవితం చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. సంతానం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా వీరి జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా సంతానం విషయంలో జాగ్రత్తలు అవసరము. వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. మీరు ఇది వరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ సమస్యలకు పరిష్కారం దొరకక డబ్బు ఎక్కడి నుంచి రాక మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ సమయంలో భగవంతుడు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ అవకాశం సద్వినియోగం చేసుకుంటే మీకు దేనికి ఇక డోకా ఉండదని చెప్పొచ్చు. మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ముఖ్యంగా గ్రూప్ డిస్కషన్స్ లేదా ఎక్కడైనా చర్చ జరుగుతున్నప్పుడు మీ ప్రమేయం అనవసరం అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాటిని నివారించండి. ఆ చర్చల్లో మీరు మాటపడి అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని తప్పకుండా మానుకోండి. ఇక మీకు రాబోయే అతిపెద్ద శుభవార్తల గురించి ఈ రోజున ఏం జరగబోతుంది అంటే మీరు ఏ విధంగా ఆలోచిస్తారు అదే జరుగుతుంది. కాబట్టి పాజిటివ్గా ఉండండి. దేవుడి మీద పూర్తిగా భారం పెట్టండి. దేవుడు మంచి చేస్తాడు కాబట్టి నమ్మకం ఎప్పుడూ విడిచిపెట్టద్దు. ఇంట్లో ఆడవారికి చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. వారి పేరు మీద మీరు తీసుకునే ఏ విషయమైనా ఏ నిర్ణయమైనా బాగా కలిసొస్తుంది. వ్యాపారం చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. పెళ్లి సంబంధాలు చూసేవారికి చాలా మంచి సంబంధాలు వస్తాయి. ప్రయాణం చేయాలి అనుకునే వారికి మంచి సమయంగా చెప్పొచ్చు. దీంతో పాటు మీ ఆరోగ్యం గురించి కూడా కాస్త శ్రద్ధ తీసుకోండి. అనవసరమైన వస్తువులు కొనకుండా డబ్బును ఆదా చేసుకోండి. ఈ రాశి వారికి ఒక చెట్టు దగ్గర కోట్ల విలువైన ఖజానా లభించబోతుంది. అపర ధనవంతులు కూడా కాబోతున్నారు. అలాగే మీ జీవితంలో ఒకరి వలన మీకు ఈ రోజు మంచి అయితే జరగబోతుంది. శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. అనేక రకాల గురించిన అవగాహన మీకు ఉండదు. కావున వీరి మాటలను పట్టించుకోండి. ఈ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ ఈ రోజున వారి వల్ల మీ యొక్క జీవితంలో స్థిరత్వం కలగడానికి ఒక అవకాశం భగవంతుడే పంపించబోతున్నాడు. మీరు గుర్తించలేకపోతున్నారు. ఆ వ్యక్తి పైన కొన్ని సందర్భాల్లో మీరు అనుమానం పెంచుకుంటున్నారు, అవమానిస్తున్నారు కూడాను. మనకి ఎదుటి వారి మాట అర్థం కాలేదు కదా అని ఏది పడితే అది మాట్లాడకూడదు. వారికి ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు తొలగిపోవాలని మనం భావిస్తాము, అలాగే వారు భావిస్తారు. మీ ప్రియమైన వారు ఏదైనా మీకు చెప్తున్నా లేదా మీ మంచి కోరి ఎవరైనా ఈ రోజు ఏదైనా చెప్పినా మీరు ఖచ్చితంగా దాన్ని కన్సిడర్ చేయండి.
ఆకర్షణ, ప్రేమ, ఇష్టం ఏదీ చెప్పలేము. మనల్ని అభిమానించే వ్యక్తులు మనకి కోపంగానే కనిపిస్తారు. వారి మాటలు కూడా మనకి కోపంగానే వినిపిస్తాయి. మీకు మంచి జరగాలని ఆరాటపడుతూ మీ తప్పులు సరిచేసే ప్రయత్నం చేస్తున్న వీరిని అనుమానించొద్దు. ఆలకించండి, వారి మాటలను గమనించండి, వారి వ్యక్తిత్వాన్ని. వారి వల్ల ఈ రోజున ఒక గొప్ప మార్పు అయితే వస్తుంది. మీ కష్టం చూసి తల్లడిల్లిపోతున్నారు వారు. వారు తల్లిదండ్రులు కావచ్చు, భాగస్వామి కావచ్చు, లేదా మీ యొక్క బంధువులు ఎవరైనా కావచ్చు. మీ జీవితంలో ఈ స్త్రీ కానీ పురుషుడు కానీ వారు ఎవరైనా కూడా కావచ్చు. భగవంతుడే పంపిస్తున్నాడు వారిని. మీరు పనిచేసే చోట ఉండొచ్చు, వ్యాపారం చేసే చోట అయినా ఉండొచ్చు, సన్నిహితులు స్నేహితులు ఎవరైనా కావచ్చు. మీ మీద అభిమానాన్ని పెంచుకున్నారు. మీ మాటలను వారు తేలికగా తీసుకోరు, కానీ వారి మాటలను మీరు తేలికగా తీసుకుంటున్నారు. పరుష పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు. వారు మీ మీద ఎందుకు అంత అభిమానాన్ని చూపిస్తున్నారు మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ జీవితాన్ని స్థిరపరచడానికి వారు ప్రయత్నిస్తూనే ఉన్నారు. మంచి మంచి సలహాలు ఇస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారు మీకు సలహాలు ఇవ్వడాన్ని చూసి మీరు విసుగు కూడా చెందారు. అయినప్పటికీ వారు సలహాలు ఇవ్వడం మానుకోరు. అంటే మీకు మంచి జరగాలని, ఎటువంటి కష్టం రాకూడదని వారు ఎప్పుడూ భావిస్తూనే ఉంటారు. ఈ రోజున వారి ఆలోచన మీ యొక్క ఆలోచనతో సరిగ్గా సరిపోతుంది. మీ ఇరువురి ఆలోచన కలిసి మీరు ఒక కీలక నిర్ణయంగా ముందుకు వెళ్ళి ధన సంపాదన కావచ్చు, పరువు ప్రతిష్టలు కావచ్చు, పేరు ప్రఖ్యాతలు కావచ్చు పొందుకుంటారు. మీ మోములో ఆనందానికి వారే మూల కారణం అవుతారు. అటువంటి వారు ఎవరు ఉన్నారో గుర్తుంచుకుని వారిని మీకు దగ్గరగా ఉంచుకోండి. వారు పదే పదే మిమ్మల్ని మాటలతో ఏదైనా కూడాను ఇబ్బంది పెట్టారు అనిపించినా కూడా వారు చేసిన మంచిని గుర్తుంచుకోండి. మంచి జరుగుతుంది. వారి మాటలు అన్నీ కూడా మీకు మేలు కలగజేస్తాయి. ఈ రోజున మరిన్ని శుభకర ఫలితాలు వారి రీత్యా పొందుకోబోతున్నారు అంటున్నారు జ్యోతిష పండితులు. ఇక ఈ రోజున తొందరపాటుతనంతో ఏ నిర్ణయం తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. సన్నిహితులుగా ఉన్న వ్యక్తుల పట్ల, స్నేహపూర్వకంగా ఉన్న వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఆలోచనలు లేకుండా ఎవరు ఏది చెప్తే అది వినేతత్వం ఈ రాశి జాతకులకు ఉంటుంది. శత్రువులకు మీ యొక్క అన్ని రకాల మూలాలు తెలుసు. కావున అప్రమత్తంగా ఉండండి. వీలైతే ఒంటరిగా ఉండండి. మేలు కోరుకునే వ్యక్తులతోనే సమయం గడపండి. చెడు మాటలు మాట్లాడుతున్నారు అనిపిస్తే ఆ వ్యక్తులకు దూరం జరగండి. అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి జాతకులు నిత్యము కూడాను శివనామస్మరణ చేసుకోండి. నిజాయితీ పరులతోనే సాన్నిహిత్యం చేయండి. అంతా మంచి జరుగుతుంది.